Hi friends, welcome back to Anu Loki vlogs అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు నేను సర్వపిండి చేస్తున్నానండి. దానికి సంబంధించి 1.5 గ్లాసు బియ్యపిండి తీసుకున్నాను. ఆ తర్వాత పల్లీలు, ఇంకా నువ్వులు, ఇంకా మిర్చి, తర్వాత కరివేపాకు చిన్న చిన్న కొంచెం కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా తర్వాత మిర్చి అనేది మనం పేస్ట్ చేసుకోవాలి. నేను కట్ చేసి వేయట్లేదు, పేస్ట్ చేసుకుంటున్నాను. దానికి సంబంధించి కొంచెం తుంపి అందులో వేస్తున్నాను. ఇంకా మొత్తం అన్నీ తుంపుకొని మనకు సరిపోయేంత కారం ఎంతైతే అవసరం ఉంటుందో అంత వేసుకోవాలి. నేను తుంపి అందులోకి వేసుకొని కొంచెం దాంట్లోకి జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకొని దాన్ని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని ఇంకా ఇందులోకి మనం పేస్ట్ చేసుకున్న ఉంది కదండి మిర్చిది, అది వేసేసుకోవాలి. ఇంకా పేస్ట్ మొత్తం అందులోకి వేసేసుకొని ఇంకా ఇప్పుడు టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా మనం కరివేపాకు ముందుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను కదా, మొత్తం లీవ్స్ లాగా వేస్తే అట్లా బాగుండదు అనేసి చిన్న చిన్న కొంచెం పీసెస్ లాగా చేసి వేస్తున్నాను. ఇంకా అలాగే పల్లీలు నువ్వులు కూడా వేసుకోవాలి. పల్లీలు అయితే నేను వేయించుకొని కొంచెం దాన్ని నలిపాను అనమాట పల్లీలు. తర్వాత అల్లం పేస్ట్ కొంచెం వేసుకోవాలి. ఇంకా పసుపు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, అది మీకు ఓకే అనుకుంటే వేసుకోవచ్చు. ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం కలిసేలాగా పిండి మొత్తం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. పిండి అనేది మనం ఎంత బాగా కలుపుకుంటే ఏదైనా కూడా అంత టేస్ట్ వస్తుంది. మొత్తం కలిసేలాగా మనం మామూలుగా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఆ తర్వాత మొత్తం కలుపుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. నేనైతే చపాతీ చేసే ప్యానే పెట్టుకున్నానండి. దాని మీద పెట్టుకొని ఇంకా ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి మనము చపాతీ కంటే ఎక్కువ పడుతుందండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఎక్కువసేపు కుక్ అవుతుంది ఇది. సో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ముందుగా కలుపుకొని పెట్టుకున్న పిండి ఉంది కదా, మనకి ఎంత సైజు అయితే కావాలో అంత సైజు రౌండ్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకొని దాని మీద ప్రెస్ చేసేసుకోవడమే. ప్రెస్ అనేది అది మీ ఇష్టం అండి, కొంచెం థిక్గా కావాలా కొంచెం లేదంటే పల్చగా కావాలనేది మీ ఇష్టం. అది మామూలుగా నేనైతే కొంచెం మామూలుగా ప్రెస్ చేసుకుంటున్నాను, మరీ పల్చగా కాకుండా. మొత్తం అలా ఈవెన్గా ప్రెస్ చేసేసుకొని ఇంకా స్టవ్ అనేది మీడియంలో పెట్టి వేయించుకోవాలి. మరీ హైలో పెట్టొద్దు, మరీ సిమ్లో పెట్టినా కూడా ఇంకా మరీ లేట్గా కాలిపోతుంది. సో మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఇంకా హోల్స్ అలా పెట్టుకోవడం వల్ల మధ్యలో కూడా కాలుతుంది, క్రిస్పీగా ఉంటుందండి. ఆయిల్ అనేది ఆ హోల్స్లలోకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా అలా ట్రై చేయండి ఒకసారి. అలా ఎప్పుడు చేయకపోతే, ఇంతకుముందు చేసిన వాళ్ళైనా కూడా అలా ట్రై చేసి చూడండి. ఇంకా అలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేనేంటి అని అంటే ఇంకో దాంట్లోకి ప్రెస్ చేసేసుకుంటున్నాను. అది అయ్యేలోపు ఇది ప్రెస్ చేసేసుకుంటే మళ్ళీ తర్వాత అది పెట్టేసుకోవచ్చు ఎమ్మటే. సేమ్ అలానే ఇందాక ఎలా అయితే ప్రెస్ చేశానో సేమ్ అలానే ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకైతే శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము, వేసుకోవాలంటే ఓకే వేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకొని వేసుకోవాలి, నేనైతే వేయలేదు. ఇంకా సేమ్ అలానే హోల్స్ పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుంటాను ఇది. ఇంకా తర్వాత ఇందాక పెట్టింది చూద్దాము ఇప్పుడు ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది. ఆల్మోస్ట్ వన్ సైడ్ అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు తిప్పేసుకుందాము. ఇట్లా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వన్ సైడ్ కాల్చుకోవాలి, ఆ తర్వాత తిప్పేసుకోవాలి. ఇలా వన్ సైడ్ అలా తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూడాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూసి ఇంకా మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాము. ఇటు సైడ్ మళ్ళీ ఇంకొక ఒకసారి అట్లా తిప్పేసుకొని అట్లా కాల్చుకుంటూ ఉండాలి. ఇలా సింపుల్గా అయిపోతుందండి. అంత ప్రాసెస్ కూడా అంత ఏముండదు, అంత హెవీగా ఈజీగా అయిపోతుంది. ఒక 15 మినిట్స్లో అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. పిండి కలుపుకోవడము ఇదంతా కంప్లీట్ చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇంకా ఇదైతే పూర్తిగా అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా మళ్ళీ ఇందాక మనం ప్రెస్ చేసుకున్న ఇంకో బౌల్ ఉంది కదా, అది పెట్టేసుకుందాము. సేమ్ అలానే ఇప్పుడు మనం ఫస్ట్ ఎలా అయితే డీప్ ఫ్రై చేసేసుకున్నామో సేమ్ ఇది కూడా అలానే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఇది మూత పెట్టేసుకొని ఇంకా అన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా నేనైతే అన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. కంప్లీట్గా అయిపోయింది. చూసారు కదా ఎలా వచ్చాయో, చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో తొందరగా అయిపోతుంది. ఇంకా వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి అయితే. ఇంకా అంతేనండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.